గుంటూరు 1994లో నగరపాలక సంస్థగా అవతరించింది. జీఎంసీ పరిధిలో గుంటూరు తూర్పు, పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు పత్తిపాడు నియోజకవర్గం కొంతమేర ఉంది. ప్రస్తుతం 168 చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణం కలిగిన నగర పరిధిని 225 చదరపు కిలోమీటర్లకు విస్తరించాలని జీఎంసీ భావిస్తోంది. అయితే 15 ఏళ్ల కిందటే గుంటూరు గ్రామీణ మండల పరిధిలోని 10 గ్రామాలు జీఎంసీలో విలీనమయ్యాయి. మరో 11 గ్రామాలు కలపాలనే ప్రతిపాదనలు చేసినా కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు ఆ 11 గ్రామాలతో పాటు మరో 7 గ్రామాలు గుంటూరులో కలపనున్నారు. దీనిలో భాగంగా నగరపాలక సంస్థ కమిషనర్ మిలియన్ ప్లస్ సిటీ ఏర్పాటు కోసం 2025 సెప్టెంబర్ 15న జిల్లా పంచాయతీ అధికారులకు లేఖ రాశారు. జీఎంసీలోకి ఏమైనా గ్రామాలను విలీనం చేయాలని భావిస్తే ఆ వివరాలు తెలియజేయాల్సిందిగా కోరారు. ఆ మేరకు పంచాయతీ అధికారులు 11 గ్రామాల విలీనానికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
18 గ్రామాలు ఆమోదం కోసం కౌన్సిల్ తీర్మానం పెట్టాం. పెడితే రూరల్ మండలంతో పాటు కొన్ని వట్టిచెరుకూరు మండలంలో ఉన్నాయి, కొన్ని కాకాని మండలంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల ఆకాంక్ష మేరకు పెట్టాం. మెజార్టీ సభ్యులు అంగీకరించారు, దాన్ని ఆమోదించారు. మనం కూడా విశాఖపట్నానికి, విజయవాడకి ధీటుగా గుంటూరు నగరం ఎందుకు ఉండకూడదనే ఆలోచనలో భాగంగా ఈ యొక్క నగరం యొక్క ప్రాంతాన్ని 225 కిలోమీటర్లు అంటే సుమారుగా దాన్ని మనం వైశాల్యాన్ని పెంచడం జరిగింది నిన్న.
ఇప్పుడు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చివరి వరకు వెళ్ళాయి. అక్కడ కూడా రియల్ ఎస్టేట్లు జరుగుతున్నాయి. అక్కడ కూడా ఆదాయం అనేటువంటిది సరిగ్గా లెక్కలోకి రాకోకుండా ఎవరు ఇష్టం వచ్చినట్లు పంచాయతీల పరిధిలో జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కోరుతున్నది కూడా ఏంటంటే కార్పొరేషన్లో విలీనం చేసి ఇప్పుడు ఏదైతే 11 గ్రామాలకి మనం 9 గ్రామాలకి ఏదైతే మౌలిక వసతులు కల్పించే విషయంలో గోరంట్ల కావచ్చు, రెడ్డిపాలెం కావచ్చు, అంకిరెడ్డిపాలెం కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ ఏ రకమైనటువంటి కాన్సన్ట్రేషన్ జరుగుతుందో మాకు కూడా చేయండి అని అడుగుతున్నారు. తప్పకుండా వాటిని కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది.
అధికారుల ఆదేశాల మేరకు చల్లవారిపాలెం, చినపలకలూరు, దాసుపాలెం, గోర్లవారిపాలెం, జొన్నలగడ్డ, లాలుపురం, మల్లవరం, ఓబులనాయుడుపాలెం, తోకావారిపాలెం, తురకపాలెం, వెంగలాయపాలెం గ్రామాల్లో ఎంపీడీఓల ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు జిల్లా పంచాయతీ అధికారికి అందజేశారు. ఈ వివరాలతో నవంబర్ 25న జీఎంసీకి సమాచారం పంపించారు. అయితే ఈ కసరత్తులో గతంలో దూరంగా ఉన్న గ్రామాలను విలీనం చేసి నగరాన్ని ఆనుకొని ఉన్న వాటిని విస్మరించారనే విమర్శలు ఉన్నాయి. ఫలితంగా ఆయా గ్రామాల్లో అభివృద్ధి పనులు మందగించాయి. మళ్లీ అదే తప్పు పునరావృతం కాకుండా ప్రస్తుతం విలీనం చేయాలని భావించిన 11 గ్రామాలకు మరో 7 గ్రామాలను జాబితాలో చేర్చినట్లు అధికారులు చెబుతున్నారు.
గుంటూరు మిలియన్ ప్లస్ సిటీగా అవతరిస్తే కలిగే లాభాలేంటని చూస్తే జనాభా పెరగడంతో సంఖ్య బట్టి నిధులు కేటాయింపు ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రాజెక్టులు, పథకాలు అధికంగా వచ్చే అవకాశం ఉంది. స్మార్ట్ సిటీ నగరాల జాబితాలో చేరేందుకు ఆస్కారం ఉంటుంది. అలాగే విలీన గ్రామాల్లో సుమారు 3000 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. అక్కడ పరిశ్రమలు ఏర్పాటైతే స్థానిక యువతకు ఉపాధి లభిస్తుంది. జిల్లా కేంద్రానికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలోనే రాజధాని అమరావతి ఉండటం, విలీన గ్రామాల గుండా ORR వెళ్తుండడం మరో సానుకూల అంశం. జీఎంసీలో అదనపు కమిషనర్ పోస్టు సహా కొన్ని ప్రత్యేక విభాగాలు ఏర్పాటై పరిపాలన సులభతరమవుతుంది. సర్కిళ్లు, జోన్లు ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉంటుంది.
Outside of the villages ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నామో అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ, తర్వాత ఎక్స్పాన్షన్ కానీ, కొన్ని ఇన్నోవేటివ్గా ఏదైనా కొన్ని మేజర్ టాస్క్లు తీసుకునే దానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. తర్వాత water bodies, major water bodies ఉన్నాయి. భవిష్యత్తులో డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఆ వాటర్ బాడీస్ కూడా ఉపయోగించుకోవచ్చు. అట్లనే మనకు అమృత్ 2 UIDF పథకాల ద్వారా దాదాపు 600 crores next 2 yearsలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఎక్స్క్లూజివ్లీ డ్రింకింగ్ వాటర్. సో ఇది కూడా 2 ఇయర్స్లో, మ్యాక్సిమం 2 ఇయర్స్లో అయిపోతుంది. కాబట్టి ఈ మెర్జ్ అయినటువంటి ఆల్రెడీ మెర్జ్ అయిన 10 విలేజెస్, ఇప్పుడు మనం ప్రపోజల్ అనుకుంటున్నటువంటి విలేజెస్ కూడా ఆ డ్రింకింగ్ వాటర్ కింద కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో 57 వార్డులు ఉండగా విలీనం పూర్తయితే ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఫలితంగా నగర సమగ్ర అభివృద్ధి, పట్టణ ప్రణాళికల్లో భాగంగా ఆయా గ్రామాల్లో అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు నగరంతో పాటు శివారు గ్రామాల్లోనూ మౌలిక వసతులు మెరుగుపడతాయనే ఆశాభావం వ్యక్తమవుతోంది.
కార్పొరేషన్లో కలిసింది అనుకోండి, మామూలుగా దీనికి కొంచెం ఆదాయం వచ్చి కొంచెం బిల్లులు అవి అయ్యి కొంచెం బాగా అభివృద్ధి అనేది ఒకటి జరిగిద్దని చెప్పి మా ఆలోచన. పంచాయతీకి అయితే దీనికి ఫండ్స్ అవన్నీ ఏమంత లేదు. ఈ పంచాయతీ ఆదా కూడా అంత ఇదిగా లేదండి. దానివల్ల జనాభానేమో దగ్గర దగ్గర 8,000 ఓటింగ్ దాకా ఉన్నాయి.
మాకు ఆనుకొని మా పొలిమేర అనుకుని అంతా డివిజనే ఉంది, కార్పొరేషనే ఉంది తప్పితే ఆ కార్పొరేషన్కి ఎంత డబ్బు కావాలంటే అంత వస్తుంది తప్పితే ఈ 11 గ్రామాలకు డబ్బు అనేది రావట్లా. కాబట్టి ఈ మన ఇప్పుడు కమిషనర్ కానివ్వండి, మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, మా ఎంపీ పెమ్మసాని చంద్ర గారు దీన్ని కార్పొరేషన్ కలపాలని బాగా నిశ్చయించుకొని ఉన్నారు.
కార్పొరేషన్ తరపు నుంచి నిధులు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, పారిశుద్ధ్యం కానీ, ఏదన్నా ఊళ్ళో శుభ్రం చేసి పని చేసి పెట్టాలంటే కార్పొరేషన్ వాళ్ళు కంప్లైంట్ పెట్టుకుంటే వెంబడే చేసి పెడతారు. అవుటర్ రింగ్ రోడ్డు కూడా మా ఊరు సైడ్ నుంచి వెళ్తుంది. ఈ కార్పొరేషన్లో కలిపితే ఆటోమేటిక్గా అభివృద్ధి అనేది స్పీడ్గా ఉండిద్ది అని చెప్పి అనుకుంటున్నాం.
భూమి రేట్లు పెరుగుతాయి, పిల్లల యొక్క భవిష్యత్తు పెరిగిద్ది, పిల్లలకు మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ కొన్ని కాలేజీలు రావడానికి అవకాశం ఉంది, కొన్ని బస్సులు రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ గ్రామంలో కొంతమంది పని చేసుకునే వారికి కూడా కూలి పెరగటానికి అవకాశం ఉంది.
కనుక మున్సిపాలిటీలో కలపాలని మేము కోరుకుంటా ఉన్నాం.
జీఎంసీలో 18 గ్రామాల విలీనంపై నగరవాసుల నుంచి సానుకూల స్పందన వస్తోంది. అదే సమయంలో కొన్ని ప్రతికూల అంశాలు తెర మీదకు వస్తున్నాయి. గతంలో విలీనమైన గ్రామాల సమస్యలే పరిష్కరించలేదని, ఇలాంటి తరుణంలో మళ్లీ కొత్త వాటి విలీనం చేపట్టడం సరికాదనే వాదనలు వినిపిస్తున్నాయి. గ్రామాల విలీనంతో నిర్వహణపరమైన సమస్యలు ఏర్పడతాయనే అభిప్రాయం ఉంది.